Hello hi welcome to my channel. నేనైతే దసరా హాలిడేస్‌కి మా విలేజ్‌కి వచ్చేసాను. ఇక్కడ మా అక్క చేసే వంటలంటే నాకు చాలా ఇష్టం అంట. ఆమె ఎక్కువగా పచ్చడి చేస్తుంది. భలే చేస్తుంది రోటి పచ్చడి అనమాట. ఇక మిక్సీ పచ్చళ్ళు తిని తిని బోర్ కొట్టేసింది. ఇవాళ కావాలని అడిగి మరీ చేపించుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇవి మిరపకాయలు అలాగే వేసి ఫ్రై చేస్తుంది. వితౌట్ ఆయిల్, ఆయిల్ లేకుండానే ఫ్రై చేస్తుంది. ఆ మిరపకాయలకి ఆ తొడిమలు తీయలేదు. ఎందుకు తీయలేదు, అలాగే వేసేస్తావా, అలాగే దంచేస్తావా అని అడిగాను అనమాట. అడిగితే ఆమెకు రీజన్ చెప్పింది. ఏంటి అంటే ఆ తొడిమలు తీసేసి వేయించితే మనం ఒకవేళ దంచడం లేట్ అయితే అప్పటికి అవి మెత్తగా అయిపోతాయంట. సరిగ్గా దంచినప్పుడు సరిగ్గా నలగవంట. అవే మనం దంచుకునే ముందు ఆ తొడిమలు తీసినట్లయితే, ఒకవేళ వేపి పక్కన పెట్టి ఒక అరగంట గంట ఆగిన తర్వాత అయినా సరే మనం దంచుకునే ముందు ఆ తొడిమలు తీసినట్లయితే అవి అలాగే కరకర అంటూ గట్టిగా నలుగుతాయన్నమాట. పొడిగా బాగా నలుగుతాయి అని చెప్తుంది. తర్వాత వచ్చేసి టమాటాలు కొంచెం వాటర్లో మగ్గబెట్టాలంట. ఫస్ట్ వాటర్ వేసి వాటర్లో ఉడికిన తర్వాత వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఆయిల్ వేస్తానని చెప్పింది. ఆయిల్ వేసేసింది అనమాట. తర్వాత వచ్చేసి చింతకాయ తొక్కు ఉంటుంది కదా, నార్మల్గా పచ్చి చింతకాయలతోటి పెడుతూ ఉంటారు అమ్మమ్మ వాళ్ళు అటు సైడు. ఈ చింతకాయ తొక్కు అయితే మా అమ్మమ్మ పంపించిందనమాట. ఇది కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తే బాగుంటుంది అనేసి టమాటాలతో పాటు వేసేసి బాగా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసిందనమాట. తర్వాత వచ్చేసి ఇంకా దంచడానికి ఆ రోల్ అంతా వాష్ చేసేసింది. ఆ కింద వాటర్ అన్నీ అలాగే ఉండిపోయాయి. విలేజ్ కదా అలాగే ఉంటుంది. రోలు బాగా క్లీన్ చేసుకున్న తర్వాత వన్ బై వన్ దంచుకుంటారు వాళ్ళు. ఫస్ట్ అయితే ఉప్పు అంట, ఉప్పు వేసి దంచుతారు. ఎందుకంటే పచ్చడి వేసిన తర్వాత ఉప్పు జారిపోతుందంట, నలగకుండా జారిపోతుంది అనేసి ఫస్ట్ ఉప్పు మిరపకాయలు అయితే చూసారా దంచే ముందు తొడిమలు తీస్తుంది. తొడిమలు తీసేసి మిరపకాయలు బాగా దంచింది పొడిగా. పొడిగా దంచిన తర్వాత ఇట్లా వన్ బై వన్ ఇంగ్రీడియంట్ వాళ్ళకి తెలుసు అవి ఎప్పుడు ఏది వేయాలో. వాళ్ళకి కొన్ని రీజన్స్ కూడా ఉంటాయి. మనం ఎందుకు వేయాలి ముందు అన్నీ కలిపేసి దంచచ్చు కదా అన్న విధంగా ఆలోచిస్తాం. కొన్ని రీజన్స్ ఉంటాయి. ఫస్ట్ ఇట్లా మిరపకాయలు దంచకుండా టమాటాలు వేసామనుకోండి, టమాటా గుజ్జులో మిరపకాయ జారిపోతుంది, అస్సలు నలగదు. అందుకనే ఫస్ట్ మిరపకాయలు దంచుతారనమాట. తర్వాత కొంచెం పొడి తీసి పక్కన పెట్టింది, మరి అది ఎందుకో తెలియదు. తర్వాత అయితే చిన్న ఉల్లిపాయలు అంటే గార్లిక్ వేసి దంచుతుంది. తర్వాత వచ్చేసి ఆనియన్ వేస్తుంది అనుకుంటా. ఆనియన్ వేసి ఇట్లా వన్ బై వన్ దంచుకుంటూ రోట్లో బాగా మెత్తగా నలగాలన్నమాట. ఇంతకుముందు రోజుల్లో అయితే అందరూ ఇలాగే దంచుకునేవాళ్ళు, చాలా టేస్టీగా ఉండేవి అవి, ఆరోగ్యకరంగా కూడా ఉండేవి. ఇప్పుడు అన్నీ మిక్సీలు వచ్చేసాయి, అస్సలు టేస్ట్ ఉండట్లేదు. కానీ ఈ రోజుల్లో అందరూ టేస్ట్ కంటే పని సులువుగా అయిపోవడాన్నే ఎంచుకుంటున్నారు కదా. ఇలాగా ఆనియన్ కూడా వేసేసి దంచేశారు. తర్వాత వన్ బై వన్ టమాటాలు అవి దంచుతున్నారు. తర్వాత వచ్చేసి టమాటాల కంటే ముందు ఈ చింతకాయ తొక్కేసి దంచుతుంది. ఈ చింతకాయ తొక్కు కూడా బాగా దంచిన తర్వాత టమాటాలు కూడా వేసి బాగా దంచి ఇంకా తీసేయడమే అనమాట గిన్నెలోకి. ఆ పొడి ఎందుకు తీసావక్క అంటే అవి తేజ మిరపకాయలంట. అవి సన్నగా ఉన్నాయి కదా, అవి తేజ మిరపకాయలు చాలా కారం ఉంటాయి. తరువాత కారం సరిపోతే వేసుకోరంట. కారం ఒకవేళ సరిపోలేదు తక్కువైంది అంటే ఆ తీసి పెట్టిన పొడి తర్వాత వేస్తానని చెప్పింది. చూసారా అసలు ఒక పచ్చడి దంచడంలో కూడా ఎంత లాజికల్గా ఆలోచిస్తున్నారో, చాలా గ్రేట్ కదా. ఎంతైనా విలేజ్లో ఉండే వాళ్ళకి చాలా తెలివి ఉంటుంది. వాళ్ళు ఒక సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలో వాళ్ళు బాగా ఎక్స్పీరియన్స్ అయి ఉంటారనమాట. మనకు అంత లేదు. నేనైతే అన్నీ కలిపేసి మిక్సీ చేసి గర్రం తిప్పేసి పక్కన పెట్టేసాను అనమాట. అందుకనే టేస్ట్ ఉండదు. ఇలాగ one by one step by step చేస్తేనే ఏదైనా సరే టేస్ట్ ఉంటుంది. ఇదైతే నాకు చాలా ఇష్టం అనమాట. చింతకాయ పచ్చడి పచ్చిమిరపకాయలతో కూడా చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం. ఇవి ఒక్కొక్కరి విలేజ్లో ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు. మీ విలేజ్లో ఎలా చేస్తారో నాకు కూడా చెప్పేసేయండి. లాస్ట్కి అయితే పచ్చడి అయితే రెడీ అయిపోయింది.